Please subscribe Volga News.
ఒకప్పుడు పత్రికల్లో ప్రభుత్వం మీద వ్యతిరేక బ్యానర్ హెడ్డింగ్స్ పెట్టి వార్తలు ప్రచురిస్తే వాళ్లను ఓవర్ నైట్ కుళ్ళబొడచడం, తర్వాత సైలెంట్ గా వెళ్లిపోవడం వంటివి జరిగేవి. తర్వాత విషయం తెలుసుకుని జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా పెన్ డౌన్ చేసి ధర్నాలు చేసేవి. అక్షరానికి సంకెళ్లు, ప్రజాస్వామ్యంలో అభిప్రాయం చెప్పే హక్కు లేదా అంటూ ప్రజా సంఘాలు రోడ్ల మీదకు వచ్చి ఉద్యమించేవి. ఇప్పుడు పత్రికలు తగ్గాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇంతలా నెగిటివ్ స్టోరీస్ ని పబ్లిష్ చేసే సాహసాలు సాధారణంగా చేయవు. ఇప్పుడంతా సోషల్ మీడియాదే హవా. ఇక ఒకప్పటి బ్యానర్ హెడ్డింగ్స్ ఇప్పుడు థంబ్నెయిల్స్ గా రూపాంతరం చెందాయి. అందులోనూ ప్రాస పదాలతో వచ్చే హెడ్డింగ్స్ మీద చాలా మంది ఫోకస్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఇలాంటి హెడ్డింగ్స్ కి జనాల్లో ఉండే క్రేజ్, వాళ్ళ మీద పడే ఇంపాక్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి థంబ్నెయిల్స్ తో వచ్చే స్టోరీస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రజలంతా కూడా సోషల్ మీడియా అవేర్నెస్ ని బాగా పెంచుకున్నారు. అయితే ఒకప్పుడు ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ మీద సోషల్ మీడియాలో చేసిన కామెంట్స్, వీడియోస్ అన్నిటి మీద ఇప్పుడు కూటమి ఉక్కుపాదం మోపింది. పోస్ట్ ఎప్పుడొచ్చిందని కాదన్నయ్యా, ఇందులో ఎవరిని టార్గెట్ చేస్తూ రాశారన్నదే ముఖ్యం అంటూ కనిపించిన వారందరినీ అరెస్టులు చేస్తోంది. కొంతమంది చేసిన తప్పులకు అందరినీ బలి చేస్తోంది. సాక్షి న్యూస్ ప్రకారం ఏపీ ప్రభుత్వం ఇప్పటికే 680 మందికి నోటీసులు ఇచ్చింది. 147 కేసులు పెట్టిందని, 69 అరెస్టులు అంటూ రాసింది. కూటమి సర్కారు వైసీపీ యాక్టివిస్టులనే టార్గెట్ చేస్తోంది. అయితే కూటమి ఇక్కడ ఒక విషయం గురించి ఆలోచించడం లేదు. మీరేమన్నా సోషల్ మీడియాను ఫ్రీగా నడుపుతున్నారా? లేదు కదా. డబ్బులిచ్చి ఎవరిని తిట్టమంటే వాళ్ళను తిడుతూ, ఎవరిని పొగడమంటే వాళ్ళని పొగుడుతున్నారు కదా. అక్కడ వైసీపీ సోషల్ మీడియా కూడా అదే పని చేస్తోంది. వాళ్ళు సొంతంగా కక్ష కట్టుకుని తిడుతూ పోస్టులు పెట్టి తన్నించుకుని కేసులు పెట్టించుకుని మరీ జైలుకు వెళ్లాల్సిన కర్మ వాళ్ళకి ఎందుకుంటుంది అని ఎందుకు ఆలోచించడం లేదు మీరు? వాళ్ళు చేస్తోందేగా మీరు చేస్తున్నారు. పోనీ మీరు ఎలాంటి సోషల్ మీడియా నడపకపోతే అప్పుడు వైసీపీని టార్గెట్ చేసినా బాగుంటుంది. మరి ఇప్పుడు సీఎం అయిన మీరు బహిరంగంగానే ఎన్నికల ప్రచార సమయంలో జగన్ సైకో అన్నారు కదా, మరి మీరు కూడా ఇలాంటి వాటిని ప్రోత్సహించారు కదా. మీరు చేసిన దాన్ని ఏమనాలి? సరే, అది వదిలేయండి. జరిగేవి వాళ్ళు సోషల్ మీడియా ద్వారా చెప్తున్నారు, అది వాళ్ళ జాబ్. అసలు విజన్తో ఉంటారు కాబట్టి ఆన్సర్ చెప్పండి, లేదంటే సైలెంట్ గా మీ పని మీరు చేసుకెళ్ళండి. ఇప్పుడు మీరు కేసులు పెట్టడం వలన వాళ్ళ జీవనోపాధి మీద మీరు దెబ్బ కొట్టినట్లేగా. ఇప్పుడు వాళ్లను మీరు హైర్ చేసుకున్నా కూడా వాళ్ళు వృత్తి ప్రకారం మీరు ఎవరిని తిట్టమంటారో వాళ్ళనే తిడతారు. మీరు ఆ ప్లేస్లో ఉంటే అసలు మీరేం చేస్తారు? డబ్బులు తీసుకుని తిట్టకుండా ఉంటారా? గద్దెనెక్కాలన్న ఉద్దేశంతో మీరు కూడా తిట్టారుగా. జగన్ని రాళ్లతో కొట్టి చంపండి అన్నారు. అంటే మీకో న్యాయం, సోషల్ మీడియా యాక్టివిస్ట్కి అయితే ఒక న్యాయమా? జగన్ ఇంకా చావలేదు అన్న అయ్యన్న పాత్రుడిపై మరి మీరు కూడా కేసు పెట్టాలిగా అంటూ పలువురు సోషల్ మీడియా యాక్టివిస్టులు, రాజకీయ విశ్లేషకులు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అయితే చంద్రబాబు ముట్టించిన ఈ సోషల్ మీడియా అగ్గి రాబోయే రోజుల్లో ఇంకా రాజుకుంటుంది. ఒకవేళ జగన్ అధికారంలోకి వస్తే గనక అప్పుడు సప్త సముద్రాల వెనక దాక్కున్నది ఎవరైనా సరే లాక్కొచ్చి ఏం చేసినా కూడా ఎవరూ ఏమి చేసేది ఉండదు. ఎందుకంటే గాలులు ఎప్పుడూ ఒకరికి అనుకూలంగానే వీచవు కదా అంటున్నారు వైసీపీ శ్రేణులు, అభిమానులు. Please watch and subscribe for more updates Volga News.